ఒక నిమిషం ఆగండి, మీటింగ్ అయిపోయిన తర్వాత అలో చేస్తాం. ఎవరు కూడా లేదు ఇప్పుడు స్టేజ్ మీకు. పొలిట్ బ్యూరో సభ్యులు బక్క నరసింహులు గారిని, బక్క నరసింహులు గారిని నన్ను ఇక్కడ రా అన్న, ఆయన ఒక్కరిని పిలు ఇప్పుడు రమ్మని. బక్క నరసింహులు గారిని ఎక్కడ? బక్క నరసింహులు గారికి దారి ఇవ్వగలరు. బక్క నరసింహులు గారిని దారి ఇవ్వగలరు. కాశీనాథ్ గారిని, మన ప్రియతమ నాయకుడు, భారత రాజకీయ ధృవతార, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, నాలుగవసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసి మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్ర శాఖ కార్యాలయానికి విచ్చేస్తున్నటువంటి శుభ సందర్భంలో పెద్ద ఎత్తున స్వాగతం పలకడం జరిగింది. సోదరులారా, అనేక సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాలు ఈ పార్టీ అధికారంలో లేకున్నా తెలుగు ప్రజలతోటి, తెలుగుదేశం పార్టీతోటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉన్నటువంటి ప్రేమ, అనురాగం, ఆప్యాయత, మమత, మమకారాలు మనం చాలా స్పష్టంగా చూశాం. అలాంటి జాతీయ అధ్యక్షుల వారికి సమయభావం వల్ల సారు తమరందరినీ ఉద్దేశించి జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన తర్వాత కలిసే వారిని ఆహ్వానిస్తాం. అందుకనే మన ప్రియతమ నాయకుడు, గౌరవనీయులు, పెద్దలు, భారత రాజకీయ ధృవతార శ్రీ మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారుని కార్యకర్తలతో ఆత్మీయ సమ్మేళనంలో మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ధన్యవాదాలు. Sir mic
ఆ మీడియా వాళ్ళు ఒకరు
ఫోటోగ్రాఫర్,
ఆ మీడియా వాళ్ళు ఒకరు మీడియా మీడియా మీడియా
మీడియా వాళ్ళంట
ఆ అమ్మాయి ఒకటి, ఆ మీడియా ఒకటి.
వస్తున్నారు.